Hi guys, welcome back to my channel. మన man of masses junior N T R గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం NTR Neel కాంబినేషన్ లో వస్తున్న సినిమా dragon. సో ఈ సినిమాపై అనేక అనేక నెగిటివిటీ, అనేకమైన రకాల ట్రోలింగ్స్ వస్తూనే ఉన్నాయి. సో మనం చూస్తూనే ఉన్నాం, వాటన్నిటిని వదిలేయండి. అయితే ఇప్పుడు మన man of masses junior N T R గారు నటిస్తున్న dragon మూవీ నుంచి ఒక బిగ్గెస్ట్ అప్డేట్ తో మీ ముందుకు అయితే రావడం జరిగింది. సో ఈ అప్డేట్ కోసం చాలా మంది అభిమానులు అయితే ఎంతో ఈగర్గా వెయిట్ చేయడం జరుగుతుంది. నాకు తెలుసు, నేను కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. అయితే ఆ అప్డేటే అసలు మన జూనియర్ NTR గారు షూటింగ్ లో ఎప్పుడు పాల్గొంటారు, NTR Neel కాంబినేషన్ లో వస్తున్న సినిమా ఎప్పుడు షూటింగ్ స్టార్ట్ కాబోతుంది, ఈ వార్త అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది. సినిమానే ఆగిపోయిందని చెప్పి, అండ్ అలాగే NTR లుక్ బాగాలేదని చెప్పి, గొడవలు వచ్చాయని చెప్పి చాలా దారుణంగా ట్రోలింగ్స్, నెగిటివిటీని అయితే స్ప్రెడ్ చేశారు. సో అవన్నీ ట్రాష్, వదిలేయండి, అసలు ఏ మాత్రం వాస్తవం లేదు వాటిలో. సో మొత్తానికి NTR Neel కాంబినేషన్ లో వస్తున్న dragon మూవీ షూటింగ్ కి వెళ్ళబోతుంది, షూటింగ్ స్టార్ట్ కాబోతుంది. ఎస్, అసలు ఇది మామూలు అప్డేట్ కాదని చెప్పొచ్చు. నిజంగా నేనైతే చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు షూటింగ్ స్టార్ట్ అవుతా అని చెప్పి. Dragon షూటింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది గైస్. సో ఆ అప్డేట్ తోనే మీ ముందుకు అయితే రావడం జరిగింది. సో టాపిక్ లో వెళ్ళే ముందు ఒకే ఒక చిన్న విషయం, మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మన జూనియర్ NTR గారి అభిమానులు అయితే కంపల్సరీగా ఈ వీడియో మీకు నచ్చిద్దని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. N T R Neel combination లో వస్తున్న dragon మూవీ షూటింగ్ అప్డేట్ ఏంటిదిరా అయ్యా అంటే, డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఫస్ట్ కి అయితే పట్టాలెక్కబోతుంది. సో ఈ షూట్ లో మన man of masses junior N T R గారు కూడా అడుగు పెట్టబోతున్నారు. ఎస్, ఇదైతే ఫైనల్ అబ్బా. మన జూనియర్ NTR గారు లుక్ ఫైనల్ అవడం జరిగింది. అండ్ అలాగే మన జూనియర్ NTR గారు కూడా ఇప్పుడు షూటింగ్ లో పాల్గొనబోతున్నారు. అయితే ఇప్పుడు ఈ జరిగే షెడ్యూల్ మొత్తం కూడా దాదాపుగా యాభై రోజుల పాటు షెడ్యూల్ అయితే ఉండబోతుంది. ఈ యాభై రోజులు మొత్తం కూడా మన man of masses junior N T R గారి పైనే చిత్రీకరణ జరుపుకోబోతుంది dragon మూవీ. ఎస్, ఇదైతే వాస్తవం, అఫీషియల్ న్యూసే. సో అసలు ఎక్కడెక్కడ షూటింగ్ జరగబోతుంది, ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది, ఎప్పుడు ఎండ్ అవబోతుంది అనేది మాట్లాడుకుందాం. సో మొత్తానికి NTR Neel కాంబినేషన్ వస్తున్న dragon మూవీ అయితే డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు ఆర్ఎఫ్సిలో షూటింగ్ జరుపుకోబోతుంది. దాదాపుగా ఇరవై నాలుగు రోజుల పాటు నాన్ స్టాప్ గా షూటింగ్ అయితే జరుపుకోబోతుంది ఆర్ఎఫ్సిలో. సో ఇక్కడ మొత్తం కూడా షూట్ మొత్తం కూడా మన man of masses junior N T R గారి పైనే షూటింగ్ మొత్తం జరుపుకోబోతుంది. అండ్ then ఆ తర్వాత ఇక్కడ షూటింగ్ కంప్లీట్ చేసుకొని వన్ వీక్ తర్వాత మళ్ళీ రెండో షెడ్యూల్ కూడా స్టార్ట్ కాబోతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఇరవై నాలుగు రోజులు ఇరవై ఐదు రోజులు షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా తర్వాత మళ్ళీ వన్ వీక్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ జనవరి ఐదో తారీఖు నుంచి జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు ఇక్కడ కాదు వేరే దేశంలో షూటింగ్ అయితే జరుపుకోబోతుంది. ఎస్, అది ఎక్కడ అని అనుకుంటున్నారా? అయితే మీకు ఒక ఐడియా ఉండే ఉంటుంది నాకు తెలిసైతే. సో తునిసియా తునిసియా అనే ఒక వేరే దేశంలో అండ్ అలాగే ఆఫ్రికా, ఇక్కడైతే తునిసియా ఆఫ్రికా దేశాల్లో అయితే తర్వాత నెక్స్ట్ షెడ్యూల్ అయితే జరుపుకోబోతుంది. దాదాపుగా జనవరి ఇరవై ఐదు నుంచి సారీ జనవరి ఐదు నుంచి జనవరి ఇరవై ఐదు వరకు అక్కడైతే షెడ్యూల్ ఉండబోతుంది. సో ఆల్మోస్ట్ యాభై రోజుల పాటు నాన్ స్టాప్ గా షూటింగ్ అయితే జరుపుకోబోతుంది dragon మూవీ. సో ఈ షూటింగ్ మన man of mass junior N T R గారు కూడా పాల్గొనబోతున్నారు. ఆల్మోస్ట్ యాభై రోజుల పాటు షూటింగ్ మొత్తం కూడా మన జూనియర్ NTR గారు అయితే పాల్గొనబోతున్నారు. ఆయన మీదనే చిత్రీకరణ జరుపుకోబోతుంది. సో ఈ సినిమా అయితే జూన్ ఇరవై ఐదో తారీఖున రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదున మన ముందుకైతే రాబోతుంది గైస్. ఈ సినిమాపై అంచనాలు అయితే ఏ రేంజ్ లో ఉన్నాయంటే జస్ట్ ఒకే ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ సినిమాపై అసలు వేరే లెవెల్లో అంచనాలు నెలకొన్నాయి. మెయిన్ గా మన man of mass junior N T R గారు ఈ సినిమా కోసం చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. అసలు నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ సినిమా కూడా మన రాజమౌళి గారి సినిమా కూడా ఈ రేంజ్ లో కష్టపడలేదేమో నాకైతే అనిపించింది గైస్. నిజంగా ఎన్ని రకాల ట్రోలింగ్స్ అంటే మామూలు ట్రోలింగ్స్ కాదు, అసలు నిజంగా చాలా అంటే చాలా బాధేసింది. అనేక రకమైన ట్రోలింగ్స్ జరుపుకున్న జరిపారు. అసలు విపరీతంగా ట్రోలింగ్స్, విపరీతంగా నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేశారబ్బా మన జూనియర్ NTR గారి పైన. నిజంగా ఆయన లుక్ కనిపించిన ప్రతిసారి కూడా ఇలాగ అయిపోయినాయంటే బాధపడే వాళ్ళకంటే ట్రోలింగ్స్, నెగిటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళే ఎక్కువైపోయారు. సో ఈ దారుణం మన టాలీవుడ్ లో ఎప్పటి నుంచో కాదు ఎప్పటి నుంచో ఉంది, ఇక ముందు కూడా ఆగదు. సో ఎవరిని ట్రోల్ చేసినా, ఎవరిని నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా సరే ఒక ఫైనల్ లుక్ కూడా అయితే రావడం జరిగింది. ఈ లుక్ లో మన man of mass junior N T R గారు అయితే నిజంగా వేరే లెవెల్లో కనిపిస్తున్నారు అబ్బా. నిజంగా ఇప్పటి వరకు ఏ సినిమాలో కూడా కనిపించిన విధంగా గడ్డాలు మీసాలు పెంచుకొని వేరే లెవెల్లో రా అండ్ రస్టిక్ లుక్ లో అయితే dragon మూవీలో కనిపించబోతున్నారు. సో ఈ సినిమా కోసం నేనైతే ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను. సో dragon మూవీపై మీకు అంచనాలు ఏంటిది అండ్ అలాగే ఈ సినిమా గురించి మీరు ఏమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటిది కూడా కామెంట్ చేయండి, కంపల్సరీగా కామెంట్ చేయండి గైస్. సో మొత్తానికైతే యాభై రోజులు నాన్ స్టాప్ గా షూటింగ్ అయితే జరుపుకోబోతుంది dragon మూవీ. సో ఇది గైస్. సో డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు ఆర్ఎఫ్సిలో అండ్ అలాగే ఆ తర్వాత జనవరి ఫిఫ్త్ నుంచి జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు మన ఆఫ్రికా అండ్ అలాగే తునిషియా వేరే దేశాల్లో జరుపుకోబోతుంది. సో ఇదైతే ఫైనల్ షెడ్యూల్. కంపల్సరీగా ఈ షూటింగ్ లో మన man of mass junior గారు అయితే పాల్గొనబోతున్నారు. ఆయన మీద షూటింగ్ జరుపుకోబోతుంది. సో మొత్తానికి ఎలా ఉంటుందనేది చూడాలి గైస్. ఆల్మోస్ట్ సంక్రాంతి కల్లా మన man of mass junior N T R గారి లుక్ అయితే రాబోతుంది. ఇదైతే ఫైనల్ అబ్బా. సంక్రాంతికి అయితే dragon మూవీ ఫస్ట్ లుక్ వచ్చేస్తుంది, కంపల్సరీగా వస్తుంది. సో ఇప్పటి వరకు నెగిటివిటీ ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి ఇచ్చి పడేసే లుక్ తో మన man of mass junior N T R గారు అయితే మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. సో ఇదైతే ఫైనల్. సో ఇది గైస్ ఓవరాల్ గా మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. dragon మూవీపై మీకున్న ఎక్స్పెక్టేషన్ ఏంటిది, అలాగే మీరేమనుకుంటున్నారు ఈ సినిమా గురించి కూడా కామెంట్ చేయండి. అలాగే NTR లుక్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. సో ఇది గైస్ ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And bye bye, see signing off. Thank you.